పట్టణ ప్రజలు ఆ జరిగిన డ్యామేజ్, ఆ రోడ్లు, ఆ ఇళ్లలో పోయిన నీళ్లు, ఆ ఓవర్ఫ్లో దాని వల్ల దెబ్బతిన్నది దాదాపుగా యాభై నుంచి అరవై కోట్ల నష్టం వాటిల్లింది అధ్యక్ష ఆదోని పట్టణంలో. ఇప్పుడు దాని గురించి మనం తక్షణం మనం ఏం చేస్తామని చెప్పి పబ్లిక్ వెయిట్ చేస్తా ఉన్నారు. అంటే ఈ రోజు కౌన్సిల్ ఉంది, కౌన్సిల్ లో ఎటువంటి చర్యలు చేపడతారు, రేపు మనం దాన్ని ఎట్లా రెక్టిఫై చేయబోతున్నాం అనేది పబ్లిక్ ఎదురు చూస్తా ఉన్నారు అధ్యక్ష. ముఖ్యంగా మరి దయచేసి ఇక్కడ పార్టీలకు అతీతంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, ఎమ్మెల్సీ గారు కానీ, సీఎం గారి దగ్గర నుంచి ఏమన్నా ఫ్లడ్ ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ ఏమన్నా మనం తీసుకురాగలుగుతున్నామా? ఎందుకోసం అంటే ఇది జనరల్ ఫండ్ లోనో ఇంకో దాంట్లోనో పెట్టి ఏదో చేసే పని అయితే కాదు అధ్యక్ష. దాదాపుగా రోడ్లు లేని చోట కంప్లీట్ గా గుంత పడిపోయినాయి. వాటిలోకి పోతే పబ్లిక్ నుంచి చాలా వ్యతిరేకత ఎదురవుతుంది. కనీసం మీరు గ్రావెల్ వేయాలంటే కూడా ఒక్కొక్క వాటిలో నలభై యాభై లక్షలు ఖర్చు వస్తా ఉంది అధ్యక్ష. దీని గురించి కమిషనర్ గారిని నేను ఇమీడియట్ కోరేది ఏంటంటే, రేపు సాయంత్రంకి మాకు అన్ని ఎంత డ్యామేజ్ అయ్యింది, వాటి విలువలు మేము తీసుకుంటామని చెప్పారు సెక్రటరీ ద్వారా. తీసుకొని ఇమీడియట్ గా రెండు రోజుల్లో దీన్ని రెక్టిఫై చేస్తామా చేయలేమా? ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికో లేకుంటే మున్సిపల్ శాఖ మంత్రి గారి దృష్టికో ఖచ్చితంగా తీసుకోవాలి అధ్యక్ష. ఇకపోతే మన రాంగల్ నుంచి ఆవుతూడ వరకు ఏదైతే ఉందో అధ్యక్ష, మన దాదాపుగా ఏడో వార్డు, ఎనిమిదో వార్డు, తొమ్మిదో వార్డు, పన్నెండో వార్డు ఇట్లా రెండు వేల తొమ్మిదిలో వరదలు వచ్చినాయి, ఇప్పుడు వరదలు వచ్చినాయి. వరదలు వచ్చిన ప్రతిసారి ఎందుకంటే ఆ వార్డు మధ్యలో నుంచి ఆ కాలువ పోతా ఉంది అధ్యక్ష. దానికి పర్మనెంట్ పరిష్కారం ఏంటంటే ఆ వంకకి మనం ఫ్లడ్ రిలీఫ్ వాల్ కడితే తప్ప ఈ సమస్య ఇది కాదు. లేకుంటే వరదలు వచ్చిన ప్రతిసారి ఇళ్లలోకి నీళ్లు పోవడము, ఏరియాలు మునిగిపోవడం ఇది కామన్. ఎందుకంటే జనాభా పెరిగిపోయింది అధ్యక్ష. ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు, మన గౌరవ కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారు, అందరూ అన్ని అన్ని పార్టీలు, ఆల్ పార్టీలు దీని మీద దృష్టి పెట్టి చేస్తే తప్ప మనం పబ్లిక్ అయితే పరిష్కారం చూపించలేము. ఇప్పుడు ఇమీడియట్ గా కూడా ఇమీడియట్ గా రీస్టోర్ చేయాల్సినటువంటి మినిమం గ్రావెల్ అన్న వేసి మనం రోడ్లు నడవడానికి చేయాలి. ఇప్పుడు రిలయన్స్ రోడ్డు ఉంది అధ్యక్ష, బ్రిడ్జే కూలిపోయింది, కంపల్ బ్రిడ్జ్ కూలిపోయింది, అది ఒక సైడ్ కంప్లీట్ గా పడిపోయింది. ఈ వాటర్ రావడం వల్ల వంకలో నుంచి ఇంకొక వారంలో కంప్లీట్ బ్రిడ్జ్ కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది. కనుక తక్షణమే దీని మీద కమిషనర్ గారు ఇమీడియట్ గా ఏం స్పందిస్తారో, లేదా గవర్నమెంట్ రాస్తారో, మున్సిపల్ మినిస్టర్ గారికి చెప్తారో, మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోబోతారో, మాకైతే ఇమీడియట్ పరిష్కారం కావాలి అధ్యక్ష. ఏదో జనరల్ ఫండ్ లో చేద్దామంటే ఇవన్నీ అయ్యే కార్యక్రమం కాదని చెప్పి తెలియజేస్తాను.
ఎందుకంటే వర్షం గతంలో అంటే ఇరవై రోజుల కింద వచ్చిన వర్షానికి దృష్టిలో పెట్టుకొని అంచనాలు తయారు చేసే సమయంలో మళ్ళీ తిరిగి వర్షం పడడం జరిగింది మేడం. దానికి సంబంధించి నిన్న శుక్రవారం రోజు టీంలు వేసాము. టీంలు వేసేసి రేపు సాయంత్రం అంతా కూడా ఏ ఏ వార్డులో ఎంతెంత రోడ్లు బీటీ కానీ సీసీ కానీ కచ్చా రోడ్డు కానీ డ్యామేజ్ అయినాయో అవన్నీ కూడా సార్ సమీకరణ చేసి నెక్స్ట్ వీక్ లో అర్జెంట్ మీటింగ్ ఒకటి పెడుతున్నాము. అర్జెంట్ మీటింగ్ లో పెట్టి మన దగ్గర సాధారణ నిధులు లేవు కాబట్టి సబ్ గారి ద్వారా కలెక్టర్ గారికి, కలెక్టర్ గారి నుంచి మినిస్టర్ గారికి, డిఎం గారికి, గవర్నమెంట్ కూడా ప్రయత్నం పంపేటువంటి ప్రయత్నాలు చేస్తాము. రేపటిలో ఖచ్చితంగా పని జరుగుతుంది.
సార్, ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ ఏమైనా గవర్నమెంట్ నుంచి అనౌన్స్మెంట్ ఉందా?
ఎక్కడ లేదు కానీ మనం రిక్వెస్ట్ అయితే చేయాల్సిందే, దీనిపైన ప్రత్యేకంగా అడగాల్సిందే. ఎందుకంటే ఎమ్మెల్యే గారు చూసుకున్నా ఎమ్మెల్సీ గారు చూసుకుని పెట్టి ఆదోని పరిస్థితి వాళ్ళకి పూర్తిగా వివరించి ఆ ఫండ్స్ తీసుకొచ్చడానికి మీ ద్వారా ఖచ్చితంగా అడుగుతాము.
దయచేసి,
కలెక్టర్ గారు కూడా నోటీస్ లెటర్ పంపుతున్నాం.
ఎందుకంటే సార్, ఆ రోజు ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉండేది డ్యామేజ్ అయినటువంటి రోడ్లు ట్రైన్ల గురించే. పబ్లిక్ నష్టపోయేది ఇంకా చాలా తీవ్రంగా ఉంటారు. పబ్లిక్ ఇళ్లలో నీళ్లు పోయి పబ్లిక్ ఇళ్లలో నీళ్లు పోయి ఆ డ్యామేజ్ గురించి మా ఆ రోజు మీ దృష్టి మీ ఎదురుగా పక్కన అడిగితే డిఆర్ఓతో ఆ డ్యామేజ్ ఎంత ఉందో వెలకట్టమని చెప్పారు. బట్ కాకపోతే మరి అవన్నీ మన డిఆర్ఓలకు మీరు ఇమీడియట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మేము కౌన్సిలర్లను ఎక్కడెక్కడ ఫ్లడ్ వల్ల ఏ ఇల్లు అఫెక్ట్ అయినాయో, ఆ డ్యామేజ్ ఎంత అయిందో వాటన్నింటినీ మీ దృష్టికి తీసుకొస్తాం సార్.